హాయ్ అండి, ఇవాళ అయితే సింపుల్గా రోజువారీ మార్నింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఉదయాన్నే పూజ అయిపోయిన వెంటనే పాలు స్టవ్ మీద పెట్టేసి కాఫీ ప్రిపేర్ చేస్తున్నానండి. మార్నింగ్ మార్నింగ్ కాఫీ తాగుకుంటే ఏ పని చేయబుద్ధి కాదు, అంత అడిక్టెడ్ అనమాట. అందుకనేసి ఇలా filter coffee అయితే ప్రిపేర్ చేసుకునేసి తాగేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఈ మధ్య నా స్కిన్ చాలా హైడ్రేటింగ్గా ఉంటుంది. నేను రీసెంట్గా మామాఎర్త్ వారి అలో లైట్ జెల్ మాయిశ్చరైజర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఈ మాయిశ్చరైజర్లో అలోవెరా ఉండటం వల్ల మన స్కిన్ స్మూత్గా అలాగనే సూదన్గా చేస్తుంది. అంతేకాకుండా ఇందులో హైలరానిక్ యాసిడ్ ఉండడం వల్ల మన స్కిన్ హైడ్రేటింగ్గా ఉంచుతుంది. ఇది నా స్కిన్ని చాలా హైడ్రేటింగ్గా ఉంచుతుంది. అంతేకాకుండా ఇది నాన్ స్టిక్కీ అండి, అస్సలు గ్రీజీగా కూడా ఉండదు. స్కిన్లోకి ఈజీగా అబ్జర్వ్ అవుతుంది. వేరే అలో జెల్స్ కంటే కూడా 6x more hydration ఇస్తుంది. ఇది చాలా లైట్ వెయిట్ అండి. ఈ మాయిశ్చరైజర్ ఏ స్కిన్ టైప్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. మామాఎర్త్లో ఇంకా రకరకాల మాయిశ్చరైజర్స్ అయితే ఉన్నాయండి. విటమిన్ సి, అలాగనే రైస్ డ్యూ, బీట్రూట్, వీటిలో మీకు ఏది నచ్చితే అది పర్చేజ్ చేయొచ్చు. ఈ ప్రోడక్ట్స్ అన్ని కూడా mamaearth.in అలాగనే మామాఎర్త్ యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. మన కూపన్ కోడ్ కనుక యూజ్ చేస్తే ఫ్లాట్ 20% డిస్కౌంట్ అనేది కూడా ఉంటుంది. And also Mamaearth listens to us and improve their products through research. ప్రోడక్ట్స్ని కింద ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి.